హాయ్ ఫ్రెండ్స్, ఒకసారి ఈ కాయలు చూడండి, తీగలు మొత్తం ఎలా కాసినాయో. ప్రతి ఆకుండే చోటు దగ్గర అయితే ఈ కాయలు కాసినాయి చూడండి. అసలు ఈ కాయ పేరు అయితే నాకు తెలియదు, అలాగే ఇది తినొచ్చో తినకూడదో కూడా నాకైతే తెలియదు. ఒకటి తెలిస్తే కింద కామెంట్ చేయండి, నాకు తెలుసుకోవాలని ఉంది. చూడండి కాయలు అయితే ఎలా కాసినాయో చూడండి, ఇలా ఉంటాయి అన్నమాట కాయలు అయితే. చాలా బొట్టుగా గుండ్రంగా అయితే ఉన్నాయి. ఆకులు అయితే చూడండి ఇలా ఉంటుంది అన్నమాట ఆకులు. ఇది కాయలు పండిపోయింది అయితే ఎర్రగా ఉన్నాయి చూడండి. ఇది పండ్లు అనమాట. ఇది ఇక్కడ అయితే అవే మొత్తం కాయలు అయితే చాలా ఉన్నాయి ఇక్కడ, బోల్డ్ ఉన్నాయి ఇటువంటి కాయలు. ఈ చెట్టు మొత్తం అయితే అవే కాయలు చూపిస్తాను చూడండి. ఆ చెట్టు మొత్తం అయితే అవే ఉన్నాయి అన్నమాట. అవి చూడండి చాలా ఉన్నాయి ఇక్కడ ఇటువంటి కాయలు. ఆ ఫ్రెండ్స్, ఈ కాయ పేరు తెలిస్తే ఖచ్చితంగా కింద కామెంట్ చేయండి, నాకు తెలుసుకోవాలని ఉంది.